Hi viewers, video start చేసే ముందు నాకెందుకు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఏదైనా చెప్దాం అనిపించింది. వీడియో మొత్తం ఆయనదే ఉండేది, మళ్ళీ ఇప్పుడు స్టార్టింగ్ ఏం చెప్తానంటారా? చెప్పాలి. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏది చేసినా అది ఇక తను చనిపోయేంత వరకు తననేమి చేయలేదు. That means అతను ఒక కలగన్నాడు. ఏంటి ఆ కల? సీఎం అవుతాడు అని అయ్యాడు. అప్పుడు ఇంకో కలగన్నాడు. ఏంటి ఆ కల? పగట కల, అవ్వని కల. ఏంటది? ఇక 30 ఏళ్ళు నేనే సీఎంగా ఉంటాను. దాంతో సీఎంగా ఉన్నాను కాబట్టి కోర్టులకు వెళ్ళాల్సిన అవసరం లే, సీఎంగా ఉన్నాను కాబట్టి నన్ను ఎవరు అరెస్ట్ చేయరు, సీఎంగా ఉన్నాను కాబట్టి నేను ఏం చెప్పినా జరిగేది. ఈ కలల్లో, పగట కలల్లో పడి ఏం చేశాడయ్యా అంటే సరైన సాక్ష్యాధారాలు కూడా లేకుండా చంద్రబాబు నాయుడు అనబడే వ్యక్తిని ఏకంగా 3 సార్లు సీఎం అయినటువంటి వ్యక్తిని గతంలో యాజ్ పర్ కొత్త చట్ట ప్రకారం 17A అనేదానికి అప్లై అయింది. అయినా సరే దాన్ని చేయనీయకుండా పాత కేసు, అప్పుడు ఈ చట్టం లేదంటే హఠాహుడిగా ఈయన్ని తీసుకెళ్ళాడు. ఎంత టార్చర్ పెట్టారంటే నైట్ అంతా కూడా ఆయన పడుకోనివ్వకుండా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తూనే ఎర్లీ మార్నింగ్ రా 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 అంటూ, ఎందుకు రావాలిరా అబ్బాయి, ఏందిరా అబ్బాయి అంటే, అబ్బే కోర్టుకు చెప్తాం కోర్టులో ఉన్నాయి, కోర్టులో చెప్తాం కోర్టులో ఉన్నాయి. ఆయనేమో భారతీయుల్లో కమల్ హాసన్ టైపు, నా టైపు, ఆఫ్ కోర్స్ నేను ఆయన టైపు, ఓకే పెద్ద ఆయన కాబట్టి ఆయన గురువు నేను శిష్యుడు అన్నట్టు అనుకోవాలి. సో ఆయన ఏంటి, చట్టం తన పని తను చేసుకుపోతుంది, నేను ఏ తప్పు చేయాలో కోర్టులో ప్రూవ్ చేసుకుంటా. వచ్చారు అధికారులు వచ్చారు, సరే పదండి అని చెప్పేసి అని, మీరు ఎట్లా ఉన్నారు మేము అట్లా కాదు అని చెప్పేసి వేలల్లో కాదు లక్షల్లో నంద్యాల నుంచి విజయవాడ వచ్చేంత వరకు లక్షల జనాలు రోడ్ల మీద వారి పని వారిని చేసుకునివ్వండి. కరుణామయుడు సినిమాలో యేసు ప్రభు చెప్తాడు, బిడ్డలారా ప్రజలారా నా కోసం ఏడవద్దు, మీకోసం ఏడవండి, మీకోసం మీ పిల్లల కోసం మీరు బ్రతకండి, ఏడవండి. లైక్ కావాలంటే నేను అనేవాడిని దేవుని యొక్క బిడ్డని, వచ్చాను, నా డ్యూటీ నేను చేశాను, వెళ్తున్నా అని ఆ సినిమాలో చెప్తాను. చంద్రబాబు గారు ఏంటి, ఇదిగో నేను ఓ వ్యక్తిని, ఈ భారతదేశంలో ఉన్నా, సో రాజ్యాంగ ప్రకారం మనం ఫాలో అవ్వాల్సిందే. మీరు నా మీద అభిమానంతో ఈ రకంగా వచ్చున్నారు, ఓకే సంతోషం, మీ అభిమానం వెలకట్లేదు, కానీ మరి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకునే వాళ్ళు కదా, మీరు వెళ్ళనీయకపోతే నాకే ఇబ్బంది, మరి ఆలోచించండి అని చెప్పేసి పాపం చెప్తే ప్రజలు వచ్చేసి సరే అన్నారు. ఇంకా ఇక ఆ తర్వాత పేరు గుర్తురాట్లా, ఏసీబీ కోర్టు జడ్జ్ ఆమె కానీ హైకోర్టు జడ్జిలు కానీ ఈయనకు సంబంధించి అసలు కేసు ఏంటి, ఆ కేసు సంబంధించి జగన్మోహన్ రెడ్డి సబ్మిట్ చేసిన సాక్ష్యాలు ఏంటి, and advocate general, additional advocate general Ponnavolu Sudhakar Reddy కానీ, ఆ రోజు ఏపీసీఐడి చీఫ్ సంజయ్ కానీ, వీరు అసలు బయట ఇస్తున్న స్టేట్మెంట్లు ఏంటి? జస్ట్ నేను ఇందాక చూసా, మన సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ ఒక మాట అన్నారు, సోషల్ మీడియా న్యాయమూర్తుల మీద భయంకరమైన ఎఫెక్ట్ చూపిస్తుంది, మేము ఏకంగా ఇచ్చే తీర్పులు కూడా ప్రభావితం చేసేలాగా అది ఉంది అని చెప్పింది ఏదైతే ఉందో ఎగ్జాక్ట్గా వీళ్ళు అదే చేశారు. ఏ రకంగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఈ సిఐడి సంజయ్ ఆనాడు భయంకరంగా ప్రెస్ మీట్లు, వాళ్ళు పెట్టిన వీడియోలు, వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు వచ్చేసి వైసీపీ బ్యాచ్ అంతా కూడా స్ప్రెడ్ చేయడం సోషల్ మీడియాలో. Then తెలిసి తెలియకుండా అమాయకులు కూడా అరే చంద్రబాబు తప్పు చేశాడు రా, చంద్రబాబు తప్పు చేశాడు రకరకాలుగా. చివరికి ఏం తెలియదండి అసలు ఆ మనిషి ఆ స్కిల్ డెవలప్మెంట్ దానికి సంబంధించి అది స్కామ్ కాదురా బాబు, అది ఒక పెద్ద స్కీమ్ అది అని ఈరోజు జనానికి అర్థమైపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? చంద్రబాబు నాయుడు ఫేస్ చేసినటువంటి ఆ ఇబ్బంది జగన్మోహన్ రెడ్డికి వద్దు. ఏ ఇబ్బంది? అసలు నేను ఏ తప్పు చేశాను, ఎందుకు నన్ను ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారని ఇబ్బంది పడ్డాడు కదా, ఆ ఇబ్బంది వద్దు. సో జగన్కి మేలు చేద్దాం. ఏ రకంగా? బాబు ఇదిగో బాబు నువ్వు చేసిన తప్పు, ఇదిగోనయ్యా సాక్ష్యం అన్ని చూపెడదాం. అప్పుడేంటి, ఓహో ఎందుకు అరెస్ట్ చేశారా పదండి, ఓహో ఎందుకు జైల్లో పెడదా పదండి, అంతే కదా. తనకు తెలుసు కదా తప్పు చేస్తే జైలు అనుభవించాలి. కానీ why not 175, why not 175 అన్నాడు. 175 కాదురా అయ్యా, పక్కన ఇంకో సున్నా ఉంది, 1750 కోట్లు అదానీ నీకు ఇచ్చాడని చెప్పేసి ఆ సోలార్ ప్రాజెక్టులకు సంబంధించి, ఆ solar energy corporation of India సంబంధించి ఏకంగా అమెరికాలో ఫెడరల్ కోర్టులు వచ్చేసి ఏంద్రా నాయన ఇది అని చెప్పేసి వాళ్ళు కేసు నమోదు చేయడం కావచ్చు, విచారణ స్టార్ట్ చేయడం ఉన్నారు. అండ్ అంబానీ మీద అదానీ మీద కేసు నమోదైంది. నెక్స్ట్ ఎవరికి ఇచ్చినాడు ఏంటి అంటే మొత్తం 5 రాష్ట్రాలు, ఎంత అంటే 2029 కోట్లు, 2058 కోట్లు. అందులో అధిక భాగం 1750 కోట్లు ఏపీ గవర్నమెంట్కి. That means ఆనాడు ఉన్నటువంటి ఏపీ అధికారులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2021 ఆగస్టులో, సెప్టెంబర్లో అండ్ నవంబర్లో ఈ అదానీ రావటం, కలవటం ఇదంతా జరిగిపోయింది. అందులో వచ్చేసి ఆనాడు పరిశ్రమ శాఖ మంత్రి గౌతమ్ రెడ్డి కూడా తెలియకుండా సంతకాలు. అంతేగా బాబు, అసలు ఆనాడు విద్యుత్ శాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయన తెలియకుండా కూడా హడావుడు అంటే ఆయన చెప్పారు, బట్ నేను సంతకం చేయండి రా బాబు అన్నాడు. దాన్ని మంత్రిమండలిలో పెట్టారు, ఆమోదించుకున్నారు, సంతకాలు అన్నీ అయిపోయినాయి టకటక. చూడు విషయం ఏంటి, ఏకంగా ఆయన చేసుకున్న అగ్రిమెంట్ల వల్ల అదానీ దగ్గర లంచం పుచ్చుకొని ఆయన ప్రజల మీద మోపిన భారం ఎంత అంటే 1,10,000 కోట్ల పైచిలుకు. 7,000 మెగావాట్లకు సంబంధించి సోలార్ ఎనర్జీని అదాని దగ్గర కొనుగోలు చేయడం. మొన్న అన్నారు కదా solar energy corporation of India SECI దగ్గర అని చెప్పేసి, ఆ సెకీకి సప్లై చేసేది అదానీ అయ్యా. అదాని సప్లై చేసేది కరెక్టే, కొనేవాడు ఉంటేనే కదా సెకీ దగ్గర నుంచి చూడన్న తీసుకోవటానికి. అలా వీళ్ళు ఉన్నారు ఎలా అంటే ఈయన వచ్చేసి మీకు ఏం వాళ్ళు చెప్పండి బాబు అని చెప్పేసి డబ్బులు ఇచ్చి ఆ తర్వాత ఈ రకంగా ఒప్పందాలు హడావుడు. సో ఇప్పుడు సింపుల్గా నేను చెప్పేది ఏంటి, అయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు ముఖ్యమంత్రిగా చేసావు కదా, చేసావు, దాన్ని ఏం చేయాలి మరి? రూల్స్ ఫాలో అవ్వాలి కదమ్మా. సో 17A అమ్మా, దాని ప్రకారం అమ్మా గవర్నర్ నాయుడు అడిగామమ్మా, వన్స్ ఆయన ఓకే అదుపులో తీసుకుని విచారించిన అన్నారనుకో, ఆట మొదలైద్దమ్మా అన్నట్టుగా నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది.
సో మీకు అర్థమవుతుంది నేను చెప్తున్నది. Jagan Arrest అని మనం వినటం కాదు, చూస్తాం. ఎలా? ఇదిగో సాక్ష్యాలని అన్నీ కూడా ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ జనానికి చూపించింది. సో వీడియో క్లోజ్ చేస్తాం సింపుల్గా. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో నాలాంటి జర్నలిస్టులను కానీ, చంద్రబాబు గారు లాంటి పొలిటీషియన్స్ని కానీ ఏ రకంగా టార్చర్ పెట్టున్నారంటే, అసలు ఏ తప్పు చేయలేదురా వీళ్ళు, అసలు సంబంధం లేదురా అంటే then అప్పుడు నాలాంటి వాళ్ళు వదిలిపెడతాం స్టేట్మెంట్ తీసేసుకొని. లేదు అప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నారు, వీళ్ళకి సంబంధం ఉందరా, ఏ కొంచెం అయినా సరే ఓ అబ్బాయి టార్చర్ చూపెడతాం వాళ్ళకి. మరి చంద్రచూడ్ గారు ప్రజెంట్ చెప్పినట్టు ఈ సోషల్ మీడియా ఎఫెక్ట్ అనేది జడ్జి మీద ప్రభావం అన్నట్టు చూపించి ఆ రకంగా చంద్రబాబు హోల్డ్లో పెట్టారంటే తెలియదు. కానీ చంద్రబాబు గారు కాకుండా జగన్మోహన్ రెడ్డి హయాంలో చాలామంది ఇబ్బందులు పడింది. ఎవరు ఏంటంటే ఇప్పటికీ క్రాస్ చెక్ చేస్తే సరైన సాక్ష్యాధారాలు లేవు, అవి అసలు కోర్టులో నిలబడవు, అవి అసలు అవి కేసే కాదు. ప్రాథమిక హక్కులు అంటే మనకి అందులో వాక్ స్వాతంత్రం ఒకటి ఉంటుంది. నువ్వు నీ యొక్క అభిప్రాయాన్ని చెప్పొచ్చు, ఈవెన్ కోర్టు తీర్పులు ఇస్తే దానిని కూడా నువ్వు క్వశ్చన్ చేయొచ్చు, కానీ అలాగా పద్ధతిగా వినమ్రంగా. అలా నేను చేస్తున్నా, ఎప్పటికి అలాగే ఉంటా. కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఆనాడు ఉన్నవాళ్ళు ఎంత ఘోరంగా ఉన్నారే బాబు. సో ఇప్పుడు విషయం ఏంటి, అందరి లెక్కలు కూడా తెలుస్తారు. ఏ రకంగా? ఇదిగో రూల్స్ ఫాలో అవుతూ సాక్ష్యాలు చూపిస్తూ. ముందైతే అదానీతో ఒప్పందం ఏదైతే చేసుకున్నాడో దానికి గాను 1750 కోట్లు అని చెప్పేసి క్లియర్గా అమెరికా వాళ్ళు చెప్తున్నారు, కోర్టులు చెప్తున్నాయి, ఆ స్టేట్మెంట్లు అన్నింటిలో ఉంది. కాబట్టి దాని ప్రకారం గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి విచారణ మొదలెడితే అప్పుడు ఏమేమి ఉంది ఏంటి మొత్తం బయటకు వస్తే, ఇక ఆ తర్వాత ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతూ, ఎవరికి ఏ రకంగా రాచ మర్యాదలు చేయాలో చేస్తూ అవన్నీ కూడా చేయటం ఇప్పుడు చంద్రబాబు గారి యొక్క చేతుల్లో ఉంది, కూటమి గవర్నమెంట్ చేతుల్లో ఉంది. సో వీడియో యొక్క ఇంటెన్షన్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి లాగా అడ్డదిడ్డంగా కాదు, పద్ధతిగా చట్టబద్ధంగా రూల్స్ను పాటిస్తూ, చట్టాలను గౌరవిస్తూ, రాజ్యాంగాన్ని భగవద్గీతలా భావిస్తూ పద్ధతిగా గౌరవంగా వినమ్రంగా హుందాగా ముందుకు వెళ్తూ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులకి చక్కగా సరైనటువంటి సౌకర్యాలతో జైలులో ఆయనని ఉంచుతారు. ఏ రకంగా? కోర్టులు చెప్పిన దాని ప్రకారం.